1885వ సంవత్సరములో సెప్టెంబరు 15వ తేదీన సాన్ ఫ్రాన్సిస్కో గ్లోకినన్ అనేటువంటి ఒక పత్రిక ఆస్ట్రేలియా దేశములో ఒక అద్భుతాన్ని, పునీత అంతోని వారు చేసినటువంటి అద్భుతాన్ని ప్రచురించింది. ఏమిటి ఆ అద్భుతము అంటే, అదే సంవత్సరములో మే నెల 31వ తేదీన అర్ధరాత్రి మంటలు అంటుకున్నాయి. మరి పల్లెటూళ్ళలో అన్ని పూరి గుడిసెలే ఉంటాయి కాబట్టి ఒక ఇంటికి మంట అంటుకుంటే ఆటోమేటిక్గా అన్ని ఇళ్ళు కూడా దగ్ధమైపోతూ ఉంటాయి. అలా ఇళ్ళన్నీ కూడా దాదాపు 40 ఇళ్ళు నిప్పంటుకుని కాలి బూడిదై నేలమట్టమవుతూ ఉన్నాయి. అదే సమయంలో ఆ మధ్యలో ఉన్నటువంటి ఒక పూరి ఇంట్లో ఒక చిరు వ్యాపారి, అంటే కిరాణా కొట్టు నడుపుకునేటువంటి మనిషి ఉన్నాడు. అంతకుముందు పత్రికల్లో పునీత అంతోని వారు చేసినటువంటి అద్భుతాలు చదివి ఉన్నాడు. ఆ సమయంలో ఆయనకు ఏమీ పాలుపోలేదు. ఇటు కిరాణా కొట్టు, అటు ఇల్లు, అవి రెండూ కూడా కాలి బూడిదైపోతే తన జీవితము రోడ్డున పడ్డట్లే. అందుకని చెప్పి ఆయనకు ఆ సమయంలో పునీత అంతోని వారి జ్ఞాపకము వచ్చి తన ఇంట్లో ఉన్నటువంటి ఆ పటాన్ని తీసుకుని ఆ అంతోని వారిని శరణు వేడాడు. అంతోని వారా, మీరే నాకు దిక్కు, నాకు ఈ కాస్త పోతే జీవనాధి పోతుంది, నేను నడి రోడ్డున నిలుచుండిపోతాను కట్టుబట్టలతో, ఎలాగైనా సరే నన్ను మీరే రక్షించాలి, నా కుటుంబాన్ని మీరే కాపాడాలి అని చెప్పి ఆయన ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. కానీ అన్ని ఇళ్ళు అంటుకున్నప్పుడు ఆ ఇల్లు మాత్రం ఎలా వదిలివేయబడుతుంది? దానికి కూడా నిప్పు అంటుకుంది. లోపలకు ప్రవేశించినటువంటి ఆ నిప్పు అక్కడ ఉన్నటువంటి వస్తువులను కాల్చడము మొదలు పెడుతూ ఉంటుంది. అయినా సరే ఆ యజమాని ఇంట్లో నుంచి బయటికి పారిపోలేదు. గుండె రాయి చేసుకుని అంతోని వారి మీద నమ్మకాన్ని పెంచుకొని గట్టిగా కళ్ళు మూసుకుని ఏదైనా సరే బ్రతికినా చచ్చినా ఈ ఇంట్లోనే అని చెప్పి అంతోని వారిని శరణ వేడుకుంటూ గట్టిగా కళ్ళు మూసుకున్నాడు.
తన ఒంటికి వేడి సెగలు తగులుతూ ఉన్నాయి. తను కూడా కాలి బూడిదైపోతానేమో అనిపించింది. మెల్లగా తన ఒంటికి తగులుతూ ఉన్నటువంటి సెగలన్నీ కూడా చల్లారడం మొదలుపెట్టాయి. తన ఒంటికి ఎలాంటి వేడి తగలడం లేదు. ఆయన మెల్లగా కళ్ళ విప్పి చూచినప్పుడు తన ఇల్లు క్షేమంగా ఉంది. అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న వస్తువులు, గోతాములు ఇలాంటివన్నీ కూడా తగలబడిపోయాయి. కానీ చివరకు కనీసం అక్కడున్నటువంటి కిరోసిన్ డబ్బాలకు కూడా నిప్పు అంటుకోలేదు. మిగిలిన వస్తువులన్నీ కూడా, ఆహార ధాన్యాలు మిగిలినటువంటివన్నీ కూడా చెక్కు చెదరకుండా తన ఇల్లు అలాగే మిగిలిపోతూ ఉంటుంది. అంతోని వారికి స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాడు. ఈ అద్భుతము తిరిగి ఆ పత్రిక సాన్ ఫ్రాన్సిస్కో గ్లోకినన్ అనేటువంటి పత్రిక ఇలా అంతోని వారి అద్భుతాలను ప్రచురిస్తూ ఉంటుంది. ఆ పత్రికే ఈ అద్భుతాన్ని కూడా 1885వ సంవత్సరంలో ప్రచురిస్తూ ఉంటుంది. ఈ చిన్ని అద్భుతము మనకు ఒక చక్కటి పాఠాన్ని నేర్పుతూ ఉంటుంది. అదేమిటి అంటే, ఎలాంటి సమయంలోనైనా సరే మనము విశ్వాసాన్ని కోల్పోకూడదు, నమ్మకాన్ని కోల్పోకూడదు. అంతోని వారి ఎడల ఆ మనిషికి ఉన్నటువంటి నమ్మకం, తన వద్దకు మంటలు వస్తూ ఉన్నప్పటికీ కూడా తాను కూడా కాలిపోతానేమో అనేటువంటి ఆలోచన వచ్చినప్పటికీ కూడా అంతోని వారిపై తాను పెట్టుకున్నటువంటి నమ్మకము ఉంది, విశ్వాసము ఉంది. అది చూసి దేవుడు ఆయనను కాపాడుతూ ఉన్నారు. మరి అలాంటి సంఘటనలు ఎగ్జాక్ట్గా మంటల్లోనే కాలిపోయేటువంటి సంఘటనలు కాదు, కానీ మనిషి జీవితంలో అనేకమైనటువంటి సంఘటనలు జీవితాలు కాలి బూడిదైపోతున్నాయేమో అనేటువంటి భయం పట్టుకుంటుంది. మన జీవితాలు సర్వనాశనమైపోతున్నాయేమో అనేటువంటి నిరాశ నిస్పృహలు అనేక మందికి అనేక సార్లు తటస్థపడుతూ ఉంటాయి. రకరకాల సమస్యలు చుట్టుముట్టినప్పుడు, రకరకాల పరిస్థితులు మనిషిని వేధించినప్పుడు మనిషి సహజంగానే ఇలాంటి నిరాశ నిస్పృహలకు లోనవుతూ ఉంటాడు. ఈ బాధలను తట్టుకోలేనేమో అనేటువంటి ఆలోచనకు వస్తూ ఉంటాడు. ఇలాంటి సందర్భాల్లోనే అనేక మంది తమ ప్రాణాలు పోగొట్టుకుంటూ ఉంటారు, ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటారు. కానీ మనకు మరోవైపు నుంచే రక్షణ ఉంది అన్నటువంటి సత్యాన్ని మనం మరచిపోతూ ఉంటాము.
నిండు మనస్సుతో దేవునిపై నమ్మకాన్ని పెట్టుకొని మనము ఇదిగో ఈ పునీతుల ద్వారా ప్రార్థన చేస్తూ ఉన్నట్లయితే, ప్రత్యేకంగా పునీత అంతోని వారు లేక ఏ పునీతులైనప్పటికీ కూడా మనము అధికంగా భక్తి పెంపొందించుకునేటువంటి ఈ పునీత అంతోని వారిని శరణు వేడినట్లయితే, ఆ విశ్వాసాన్ని సడలింపకుండా ప్రార్థన చేస్తూ ఉన్నట్లయితే అది ఎలాంటి కష్టమైనా సరే మనం బయటపడడానికి దేవుడు మనకు సహాయం చేస్తారు. చాలాసార్లు ఈ విశ్వాసాన్ని మనం నిలుపుకోలేకపోతూ ఉంటాము, ఆ విశ్వాసాన్ని వదిలివేస్తూ ఉంటాము. ఇక మనకు ఎవరూ సహాయం చెయ్యరు అన్నటువంటి భావన కలుగుతూ ఉంటుంది. ఇక్కడ దేవుడే డైరెక్ట్గా అద్భుతంగా ఈ మనిషికి సాయం చేస్తూ ఉన్నారు. కానీ కొన్నిసార్లు మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు మనకు సహాయం చేయవచ్చు. మన బాధను గమనించినటువంటి వ్యక్తులు స్వచ్ఛందంగా వాళ్లే ముందుకు వచ్చి మనకు సహాయపడుతూ ఉండవచ్చు. అది దైవ ప్రేరణ. దేవుడే వారిని ప్రేరేపించి వాళ్ళు మనకు సహాయం చేసేటట్లు, ఆ ఇబ్బందులలో నుంచి బయటపడేటట్లు చేస్తూ ఉంటారు. కాబట్టి మనము ఆ విశ్వాసాన్ని ఎప్పుడూ కూడా కోల్పోకుండా ఉండాలి. అందుకే మనకు ఈ పునీతులు వాళ్ళ జీవిత చరిత్రలు ఒక ప్రేరణగా మిగిలిపోతూ ఉంటాయి. ప్రత్యేకంగా పాదువాపుర అంతోని వారిని ప్రార్థన చేస్తూ ఉన్నట్లయితే, ఆయనపై విశ్వాసాన్ని నమ్మకాన్ని పెంపొందింప చేసుకున్నట్లయితే ఆయన ద్వారా చేసేటువంటి ప్రార్థనను దేవుడు ఎప్పుడూ కూడా తిరస్కరింపరు. ఆ నమ్మకము మనకు ఉంటే చాలు, వివిధ రకాలైనటువంటి సమస్యల నుంచి, బాధల నుంచి మనము గట్టెక్కడానికి, దైవ సహాయాన్ని పొందడానికి అవకాశము కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ దివ్య బలి పూజలో పాల్గొనేటువంటి మనము అంతోని వారిని ఈరోజు మనము ప్రత్యేకంగా గౌరవించుకునేటువంటి ఈ సమయంలో ఆ అంతోని వారి అండదండలో మన జీవితాలలో అన్ని వేళలా తోడునీడగా ఉండేటట్లు ఆ భక్తుని ద్వారా భగవంతుణ్ణి ప్రార్థన చేద్దాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున.
దేవుడు మిమ్ము మీ కుటుంబములను దీవించుదురుగాక.